గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్న శ్లోకాన్ని నిజం చేస్తూ నియోజకవర్గ స్థాయిలో ఉన్న ఉపాధ్యాయులను సన్మానించి గౌరవించుకోవడం మన బాధ్యతగా భావిస్తున్నామని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానీలు అన్నారు. గురువులందరినీ ఒకే వేదికపై చూడడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. ముందుగా గురు పూజోత్సవం వేడుకలకు తిరుచానూరు సమీపంలోని శిల్పారామంకు చేరుకున్న ముఖ్య అతిథులు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి, tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకి ఉపాధ్యాయులు ఘనంగా ఆహ్వానం పలికారు. అతిథులకు శాలువాలు కప్పి పూలమాలలతో గజమాలతో సత్కరించారు. ఘనంగా స్వాగతం పలికారు. అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి వేదికను అలంకరించారు. అనంతరం ఒక్కొక్కరుగా సభను ఉద్దేశించి మాట్లాడారు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానీలు మాట్లాడుతూ ముందుగా రెండు చేతులు జోడించి గురువులకు నమస్కరించారు. ప్రతి మనిషికి తల్లి తండ్రి తర్వాత గురువే మార్గదర్శకమని కొనియాడారు. గురువును కొన్ని విషయాలలో ఒకే విధంగా అనుసరిస్తారని తెలిపారు. గురువు ఎలాంటి స్వార్థం లేకుండా, కులమతాలు భేదాలు లేకుండా నిస్వార్థంగా విద్యార్థులందరికీ ఒకే విధంగా చదువు చెప్తారని తెలిపారు. రాజకీయ నాయకుడు కూడా గెలిచిన తర్వాత పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి ముఖ్య లక్ష్యంగా పనిచేయాలని, అప్పుడే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. గురువుల పాత్ర సమాజానికి చాలా అవసరమని తెలిపిన ఆయన పిల్లల బంగారు భవిష్యత్తు ముఖ్య పాత్ర పోషించేది గురువులు మాత్రమేనని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి ఒక దృఢ సంకల్పంతో మెరుగైన విద్యను పిల్లలకు అందించడానికి కృషి చేస్తున్నారని తెలిపారు. స్కూల్, కళాశాల మరియు విద్యా వ్యవస్థలో ఏదైనా సమస్యలు తలెత్తితే తన దృష్టికి తీసుకువస్తే దగ్గరుండి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. మేము కూడా ఒక గురువు దగ్గర విద్యను అభ్యసించిన వారమేనని, పరిపాలనలో ఎవరైనా ఏదైనా తప్పు జరిగినా మాకు సూచనలు ఇవ్వాలని ఉపాధ్యాయులను కోరారు. మీరు నాకు ఓటు వేయబట్టే నేను ఇప్పుడు మీ ముందర నిలబడి ఉన్నానని గుర్తు చేశారు. మీకు ఎప్పుడూ రుణపడి ఉంటానని శిరస్సు వంచి గురువులకు పాదాభివందనం చేశారు.
సెప్టెంబర్ ఐదో తారీఖు గురించి కూడా సీనియర్ గారు మీకు చెప్పడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా మన మొదటి ఉపరాష్ట్రపతి, రెండో రాష్ట్రపతి, విద్యావేత్త అయినటువంటి రాధాకృష్ణ రాధాకృష్ణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా విద్యావేత్తల్ని, సంఘంలో ఉండే గురువుల్ని ఆ రోజు గురు పూజోత్సవం పెట్టి సన్మానిస్తే బాగుంటుందని ఆ రోజు ఈ గురు పూజోత్సవం చేయడం జరిగింది మన భారతదేశ వ్యాప్తంగా. అంటే మీ అందరికీ ఏ విధంగా విలువ అనేది, ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ ఉన్నా ఏ విధంగా విలువ అనేది దీనికి నిదర్శనాన్ని కూడా ఇక్కడ ఉండే గురువులందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. మేమందరూ ఈరోజు ఇక్కడుండి మాట్లాడామని ఇచ్చే అవకాశం ఇచ్చినా మమ్మల్ని ఒక సక్రమైనటువంటి మార్గంలో తీర్చిదిద్దాలన్నా తల్లి తండ్రి తర్వాత మీదే బాధ్యత ఎక్కువ.
తల్లిదండ్రులతో చిన్న వయసులో మేము ఒక మూడు గంటల సేపు అంటే సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు ఆడుకున్న తర్వాత మాట్లాడి మళ్ళీ నిద్రపోయేవాళ్ళం. ఉదయం టిఫిన్ పెట్టి పంపించేవాళ్ళం. కానీ ఎక్కువ మీతోనే కాలం ఉండేవాళ్ళం. అంటే గురువులు ఏ విధంగా మమ్మల్ని పెంచి పోషిస్తున్నారు ఈ రోజు వరకు కూడా అనేది మీ యొక్క బాధ్యత ఏ విధంగా ఉండేది దీనికి ఒక నిదర్శనం కూడా తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఈరోజు గురువుల యొక్క ఏ విధంగా ఉండాలి, వారి యొక్క అభివృద్ధి ఏ విధంగా చేయాలనే దానికి నిదర్శనం మీకు తెలుసు. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఆ రోజు ఏ విధంగా మీకు చెప్పాడు అందరికీ డిఐసి పైన మొదటి సంతకం కూడా ఇవ్వడం జరిగింది.